మొసాద్ అని పేరు వినగానే మిడిల్ ఈస్ట్లోనే కాదు ప్రపంచమంతా కూడా వణుకు పుడుతుంది. యూదా గోత్రపు సింహం దెబ్బకు ప్రపంచం గడగడలాడుతుంది, భయపడుతుంది. ఎందుకు? ఇశ్రాయేల్లో ప్రవచనాల లెక్క ఎంతవరకు వచ్చింది? నేను మళ్ళీ చెప్తున్నా, మనది న్యూస్ ఛానల్ కాదు. న్యూస్ చెప్పేవాళ్ళు చాలా మంది చెప్తున్నారు, అది కావాలంటే వాళ్ళది వినండి, లేకపోతే న్యూస్ ఛానల్ చూసుకోండి. Doctor Kondaveeti Baburao channel news channel కాదు. ఇప్పుడు నేను ఏది చెప్పినా కూడా ప్రవచనాల, బిబ్లికల్ ప్రవచనాల రెఫరెన్స్ల ఆధారంతోనే చెప్తా. రోజు ఏది పడితే చెప్పను నేను. ఆలోచించి ఆలోచించి ఎలా వస్తుందో ఆ పరిణామాలే నేను ఖచ్చితంగా చెప్తా. మీరు చెప్పమన్నా చెప్పను, చెప్పొద్దన్న ఆగను. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించినప్పుడు ఖచ్చితంగా చెప్తా. ప్రపంచములో అమెరికా కాదు కదా, రష్యా కాదు కదా, జపాన్ కాదు కదా, ఏ టెక్నాలజీ కూడా మైండ్కి క్యాచ్ చేయలేని సంఘటన మొన్న ఇజ్రాయెల్ దేశం మొసాద్ చేసింది. ఫేజర్ల ద్వారా, వాకీ టాకీల ద్వారా లెబనాన్లో ఉన్నటువంటి వేల మందిని ఒకేసారి అటాక్ చేసింది. ఎందుకు చెప్పండి మీరు? భారతదేశం చేయలేకపోతుంది, అమెరికా చేయలేకపోతుంది. సంఘటన ఏంటి తెలుసా? ఈ ఫేజర్లు, వాకీ టాకీలు, సెల్ ఫోన్లు, ఫేస్బుక్లు, యూట్యూబ్లు, ట్విట్టర్లు, all the technology, Google, everything కనిపెట్టింది ఎవరు? ఇస్రాయేలీలే. ఒక్క లెబనాన్లోనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి వేల మంది చేతుల్లో ఉన్నాయి కూడా లేపటానికి కూడా వాళ్ళు సమర్థులు. కానీ ఎవరిని టచ్ చేయరు. ఎవరైతే వాళ్ళని వచ్చి టచ్ చేస్తారో మేము వాళ్ళని వదిలిపెట్టమని చెప్పేసి ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఇజ్రాయెల్ దేశంలోనే కాదు, నిన్న ప్రపంచం అంతా చూస్తుండగా మొనగాడు డేరింగ్ అండ్ డాషింగ్ ఐక్యరాజ్య సమితిలో అలా ఎవడు మాట్లాడాడు, ఐక్యరాజ్య సమితిలో మాట్లాడొచ్చాడు. మేమెవరిని జోక్యం చేసుకోం, మమ్మల్ని టచ్ చేస్తే మాత్రం వదిలిపెట్టాం ప్రపంచంలో ఎక్కడున్నా కూడా. Top technology. ఆ మధ్య పేస్ట్ పళ్ళు తోముకునే పేస్ట్ ద్వారా లేపేశారు కొన్ని. ఆ మధ్య ఒలింపిక్స్ లో ఈ ఇస్రాయల్ 16 మందిని పట్టుకెళ్ళిపోయి కొంతమంది చంపేస్తే అక్కడికి వెళ్ళి మరి చంపొచ్చారు. ఎవరు? ఈ బెంజమిన్ నెతన్యాహు ప్రధానమంత్రి సోదరుడే. అసలు సినీ పక్కి కాదు కదా, గూఢాచార సంస్థ కాదు కదా, ఏ టెక్నాలజీకి అందని సిస్టమ్ మొసాద్ అంటే. వాళ్ళు ఏమంటారంటే దావీదు యుద్ధ నైపుణ్యం. ఒక నగర సత్యాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ప్రపంచంలో మిడిల్ ఈస్ట్ లో 83వ కీర్తన రన్నింగ్ లో ఉందని మీకు ఎవరైనా చెప్పారు అసలు? నేను చెప్పట్లేదండి, bible చెప్తుంది. ఇంతవరకు మీరు వినుండరు. నేనే చెప్తున్నా. డాక్టర్ kondaveeti baburao news చెప్పడు, ప్రవచనాల పరంపర చెప్తాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ ఖచ్చితంగా లక్షల మంది చూస్తారు. ఎందుకంటే నేను ప్రవచనాల బిబ్లికల్ ఆధారాలతో చెప్తాడు. ఆధారం లేకుండా న్యూస్ అలా అక్కడ జరిగింది, ఇలా ఇక్కడ జరిగింది, ఆ అమెరికాలో అలా జరిగింది, ఇజ్రాయెల్ ఇలా జరిగింది న్యూస్ చెప్పను. న్యూస్ చెప్పడానికి నాకేం పని? నాకు న్యూస్తో సంబంధం లేదు, నా బైబిల్తో సంబంధం. ప్రవచనాలు ఎట్లా వస్తున్నాయో ఎండింగ్ ఎంత దగ్గరగా ఉందో ప్రపంచంలో గెస్ చేయగలిగిన వాడు, దేవుని కళ్ళద్దాల్లోంచి చూడగలిగిన వాడు ఒక పాస్టర్ ఒక్కడే. అది కూడా bible బాగా చదివేవాడే. 83వ కీర్తన, now the 83 song is running in the Middle East area. You know this thing? Hamas వాళ్ళు 83వ కీర్తన 500 కిలోమీటర్ టన్నెస్ లో కూడా పేపర్ మీద పెట్టి రాసుకొని గోడలు అతికించుకున్నారు. మీకు తెలుసా? అక్కడ ఏముంటుందంటే 83వ కీర్తన తర్వాత చదువుకోండి మీరు. పెరిజీలు, హివ్వీలు, అమాలేకీలు, ఇష్మాయిలీలు, హిత్తీలు, హివ్వీలు రండి, మనం లేచి ఇజ్రాయేలుని పేరు భూమి మీద లేకుండా తుడిపి పెడదాం అని ఉంటది అక్కడ. అదే ఇప్పుడు చేస్తున్నారు. మొన్న కూడా ఈ మాట అన్నాడు, హమాస్ లీడర్ ఇది అన్నాడు, ఇరాన్ ప్రధానమంత్రి ఇబ్రహీం రైసీ లేపేస్తానన్నాడు, పాపం వాడే వెళ్ళిపోయాడు. సో ఇలాగున ఈ 83 కీర్తన రన్నింగ్ లో భాగమే ఈ యుద్ధాలు. ఈ Hamas, Hezbollah, Houthi and Iran చుట్టుపక్కల ఉన్నటువంటి ఐగుప్తు సపోర్ట్, టర్కీ సపోర్ట్, ఇటు లెబనాన్, ఇవన్నీ కూడా 83వ కీర్తన, 83వ కీర్తనలో ఉన్న ఈ దేశాలన్నీ కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు యుద్ధం మీదకొస్తుంది. 83వ కీర్తన అక్కడ ఏమంటాయంటే, లేదేవా నువ్వు లేచి నీ విరోధుల మీద యుద్ధం చేయి అని అంటున్నాడు భక్తుడు అక్కడ. అదే ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం. అసలు బెంజమిన్ నెతన్యాహు మళ్ళీ ఎందుకు వచ్చాడో తెలుసు అసలు మీకు? ఇందుకే. రేపు ట్రంప్ కూడా వస్తే నవంబర్లో ఏం జరిగిద్దో పరిణామాలు చూడబోతున్నాం. సరే, పక్కన పెట్టండి. ఇప్పుడు ఇస్రాయల్ పక్షంగా దేవుడే లేచి బెంజమిన్ నెతన్యాహుని ఎన్నుకొని అలా రోషముగా పోరాడుతున్నాడు. లేకపోతే ఈ పాటికి ఇజ్రాయెల్ దేశాన్ని భయంకరంగా చేసేవాళ్లే ఈ టెర్రరిస్ట్ గ్రూపులన్నీ కూడా. బెంజమిన్ నెతన్యాహు దేవుని చిత్తానుసారంగా ఎన్నుకొనబడిన మనిషి. ఇక్కడ రెండు విషయాలు. ఇస్రాయల్స్ టార్గెట్ ఏంటి? మందిరం కడతాం. ఆ మందిరములో ఆల్రెడీ వీళ్ళు 691లో ఉమర్ అనేవాడు అక్కడ మాస్క్ మసీదుని కట్టాడు. Dome of the Rock, Al Aqsa, Omar mosque, మూడు పేర్లు. అది అక్కడ ఎందుకు కట్టాడు? 36 ఎకరాల అది దేవుని మందిర స్థలం. నేను వెళ్ళినప్పుడల్లా అక్కడ కాసేపు కూర్చొని ప్రార్థన చేసేస్తా. ఎందుకంటే ప్రపంచ సెంటర్ పాయింట్ సొలొమోను మందిరము, అక్కడే యెహోవా దేవుడు భూమికి పునాది వేసినటువంటి రాయి కూడా అక్కడే ఉంటుంది. ఆ రాయి మీద అబ్రహాం ఇస్సాకును బలి ఇవ్వబోయాడు. అది అరవణ కళ్ళము 600 తులాల బంగారానికి దావీదుకొని సొలొమోను మందిరం కట్టమని చెప్పాడు. అది టెంపుల్ ప్లేస్ అన్నమాట. అది టార్గెట్. ఇస్రాయల్ టార్గెట్ ఏంటి? మందిరం కడతాం. మందిరం ఊరిని కట్టుకోమని చెప్తారా? 691లో నువ్వు వచ్చి ఎందుకు కట్టావు అక్కడ మసీదుని? పక్కలు కట్టుకోవచ్చు కదా. టెంపుల్ ఇది సొలొమోన్ jerusalem టెంపుల్ వాళ్ళ ప్రాంతం ఇది, మనం ఎందుకు కట్టుకోవటం, వాళ్ళు ఎప్పటికైనా వస్తారు అక్కడ అనుకోవాలి కదా. అక్కడే పంతాన్ని కట్టారు. ఇప్పుడు అదే టార్గెట్ అన్నమాట. టెర్రరిస్ట్ టార్గెట్ ఏంటి? అక్కడ jerusalem మందిరం కట్టకుండా ఇశ్రాయేల్ని అడ్డుకోవటం. ఇది మా ప్లేస్ అంటే మా ప్లేస్, ఇది మా ప్లేస్ అంటే మా ప్లేస్ అనుకోవటం. ఎవరి ప్లేస్ ఒక 4000 సంవత్సరాల క్రితం లేకపోతే 3000 సంవత్సరాల క్రితం వెళ్తే తెలిసిద్ది. ఇప్పుడు అక్కడ ఇస్రాయిల్ ఏమోను jerusalem మందిరం కట్టాలని. ఇక్కడ మన ఇండియాలో నరేంద్ర మోడీ బాబ్రీ మసీదుని పడేసి రామ మందిరం కట్టేసి ఓపెన్ కూడా చేసేసాడు. సింపుల్గా అయిపోయింది. అక్కడ మెడిటేరియన్ మధ్యప్రాచ్యంలో అలా ఉండదు. అక్కడ చీమ చిటుక్కుమంటే ప్రపంచమంతా ఉలిక్కి పడుతుంది, ప్రపంచమంతా ఊగిపోతుంది, ఏడు ఖండాలు. మరి ఇక్కడ బాబ్రీ మసీదు పడేసి రామ మందిరం కడితే ప్రపంచం అంతా ఊగిపోలేదే? ఈ విషయంలో మీకు బాగా అర్థమై ఉంటుంది. అంటే అది ప్రపంచ ఎండింగ్ కేంద్ర స్థానం అని మీకు అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి ఇస్రాయేల్ టార్గెట్ మందిరం కడతాం, ఇష్మాయిలీలు అంటే టెర్రరిస్టుల టార్గెట్ మందిరం కట్టకుండా ఆపటం, మాదంటే మాది ఆ స్థలం అంటాం. అయితే ఇప్పుడు ఈ యుద్ధం ఖచ్చితంగా పెద్దదయిద్ది. సింపుల్గా ఒకవేళ మధ్యలో అట్లా ఆగినట్టుగా అవచ్చేమో కానీ లెగిసి పడిద్ది ఒక రోజున. లెగిసి పడితేనే ఆ టాప్ లెగిసి అక్కడ మందిరం పడిద్ది. సో ఇక్కడ మూడు యుద్ధాలు మీరు ఆలోచించాలి. చాలా మంది సేవకులు తప్పు చెప్తున్నారు. హర్మెగిద్దోను యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం కాదు, అలా బైబిల్లో లేదు. హర్మెగిద్దోను యుద్ధమే మూడో ప్రపంచ యుద్ధం అని బైబిల్ ఎక్కడుందండి? తెలియక పెట్టకుండా వాక్యం చెప్తున్నారు, చదవరు పెట్టరు వీళ్ళు బైబిల్ని. తర్వాత గోగు మాగోగు యుద్ధం అంటే ఏళ్ళ శ్రమలు అయిపోయి 1000 ఏళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత గోగు మాగోగు యుద్ధం ఎండింగ్లో, ఆ తర్వాత మృతులకు తీర్పు, ఆ తర్వాత పరలోకం. సో ఇక్కడ మూడు యుద్ధాలు. సో మూడు యుద్ధాలు, హర్మెగిద్దోను యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం కాదు, బైబిల్ అలా లేదు. 7 ఏళ్ల శ్రమలు అయిపోయిన తర్వాత మధ్యాకాశం నుంచి యేసు ప్రభు వారి సంఘాన్ని తీసుకుని ఒలివుల కొండ మీద ల్యాండ్ తూర్పున ఉన్నటువంటి 70 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి మెగిద్దో అని ఉంటుంది ఇప్పుడు బోర్డు, అది హర్మెగిద్దోన్. అక్కడ యుద్ధం చేస్తాడు, క్రీస్తు విరోధిని సాతాన్ని బంధించి 1000 ఏళ్ల పరిపాలన స్టార్ట్ చేస్తాడు. దానికి ముందు jerusalem టెంపుల్ కట్టాలిగా, మరి అప్పుడు కడతారు, ఇప్పుడు కడతారు, ముందే కట్టాలా? ముందు కట్టాలని తెస్సలోనికీ 2వ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం చెప్తుంది. కాబట్టి ఇప్పుడు ఊపందుకుంటున్నటువంటి ఈ టెర్రరిస్టులు, ఇరాను, ఈ దేశాల వాళ్ళు, ఇజ్రాయెల్ దేశము ప్రపంచ యుద్ధం లాగా ముట్టుకుంటూ ముట్టుకుంటూ పెరుగుతున్నటువంటి యుద్ధం దేనికంటే టెంపుల్ కడతానికి. ఇది మూడో ప్రపంచ యుద్ధం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. హర్మెగిద్దోను యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం అని బైబిల్ ఎక్కడా లేదు, నాకు చూపించమని చెప్పండి కావాలంటే. ఇది ముమ్మరం అవుతున్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ది jerusalem యుద్ధ వాతావరణంతోనే కడతారు. సో అన్ని దేశాలు ఇన్వాల్వ్ అవుతాయి. అప్పుడు క్రీస్తు విరోధిగాడు వచ్చి ఒకవేళ ఆపండి ఆపండి అని ఆపి 7 ఏండ్ల శ్రమలు స్టార్ట్ అవుతుంది. వాడు మందిరంలో కూర్చుంటాడు, సంఘం పైకి వెళ్ళిపోవచ్చు. హర్మెగిద్దోను యుద్ధం వేరు, గోగు మాగోగు యుద్ధం వేరు. ఇప్పుడు మందిరం కడతానికి ఇప్పుడు జరగబోతున్నటువంటి యుద్ధ పరిణామం వేరు. ఉగ్రవాదాన్ని ప్రపంచంలో ఏ దేశం సపోర్ట్ చేయదు. హమాస్ బైబిల్లో ఉంది, ఆదికాండం 6:11 బలాత్కారులు అన్నాడు అక్కడ. ఇంగ్లీష్లో వైలెన్స్ అంటారు. వైలెన్స్ ని హెబ్రిలో కొట్టి చూడండి మీరు గూగుల్లో, హమాస్. అలాగే ఇప్పుడు హిజ్బుల్లా, అలాగే హౌతీ. ఈ గొడవ పెద్దదవ్వాలి, అయితేనే అక్కడ jerusalem మందిరం కడతానికి అవకాశం ఉన్నది. శాంతియుతంగా కట్టలేరు, ఎవ్వడి వల్ల కాదు, అన్నీ ఫెయిల్ అండి.
క్యాంప్ డేవిడ్ చర్చలు ఫెయిల్డ్, ఓస్లో ఒప్పందం ఫెయిల్డ్, ఐక్యరాజ్య సమితి పెత్తనం ఫెయిల్డ్, నానా జాతి సమితి ఫెయిల్డ్, నిన్నగాక మొన్న అబ్రహాం అకార్డు ఫెయిల్డ్. ఇవన్నీ యుద్ధాన్ని ఎవ్వరు ఆపలేరు, ఎవడి వల్ల ప్రపంచంలో కాదు. ఒకవేళ క్రీస్తు గారు బయలుపడితే ఒకవేళ వాడి వల్ల అవుతుందేమో కానీ ఎవడి వల్ల కాదు. దీన్ని ఎవరు పెత్తనం కట్టుకోకూడదు దీని మీద. ఎందుకంటే వాక్యం ఏం చెప్తుందంటే jerusalem బరువైన రాయి, దాని మోయి వారందరూ కుప్పకూలుతారని చెప్తుంది. వీళ్ళందరూ పెత్తనం చేశారు, ఆగారు, ఇంకా రెచ్చిపోయి పెద్దదవుతుంది కానీ తగ్గట్లా. అసలు యుద్ధ వాతావరణం ఎందుకు? బైబిల్లో యుద్ధాలు చాలా ఉన్నాయి, దేవుని చిత్తానుసారంగా జరిగినాయి. ఎండింగ్ కూడా యుద్ధాలతోనే ప్రపంచం ఎండ్ అవుతుంది. అసలు ఫస్ట్ దేవుడు పుట్టించినటువంటి ఫస్ట్ మనిషే మర్డర్ చేసుకున్నాడు, కయీను హేబెలు. ఫస్ట్ మనిషి ఎందుకు మర్డర్ చేసుకోవాల్సినటువంటి అంత ఘోరం ఎందుకు? 1 లక్ష మంది జనం అయిన తర్వాత ఒక మర్డర్ జరగాల్సింది కదా. అసలు ఫస్ట్ పుట్టిన మనిషే ప్రపంచం స్టార్టింగే మర్డర్తో స్టార్ట్ అయింది, మానవుని జన్మ. సో దేవుని యొక్క కళ్ళద్దాల్లోంచి ఈ విషయాలు మనం చూడాలి. ఆయన సృష్టికర్త, మనం ఆయనకు సలహా చెప్పకూడదు. ప్రపంచం అంతా కూడా ఒక భయాందోళనతోనే ఎండ్ అయింది, పరలోకానికి జనం వెళ్తారు. యేసు ప్రభు వారు జన్మించి ఆయన ఈ లోకంలో ఉన్న 33 సంవత్సరాలు కూడా చాలా గొడవలు, యుద్ధాలు జరిగినాయండి. యేసు ప్రభు వారు ఏం ఆపల, తన వర్క్ తాను చేసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎవరు ఆపరు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఎవడు అడ్డుపడాలని చూసినా కూడా వాడే లేచిపోతాడు. అలా దేవుని యొక్క చిత్తానుసారంగా ఎండింగ్కి వచ్చిద్దని ప్రపంచంలో ఏకైక పుస్తకం bible ఒకటే. ప్రపంచ స్టార్టింగ్ బైబిలే, ప్రపంచ ఎండింగ్ బైబిలే, భవిష్యత్తు అంతా కూడా బైబిల్లోనే రాయబడి ఉంది. దీన్ని ఎవడు మార్చలేడు. పాస్టర్లమైనటువంటి మేము bible చదివి ఈ ఎండింగ్ ఎలా వస్తుందో, ప్రవచనాలు అప్లికబుల్ ఎలా చేయాలో కరెక్ట్గా 100% సరిపోయేట్టుగా ఈ లేఖనాలని అటాచ్ చేయాలా. పప్పులో కాలేయకూడదు. చాలా మంది పప్పులో కాలేజ్ ఏది పడితే అది చెప్పేస్తున్నారు. నేను ఎవరిని తప్పు పడతల్లా, bible చదవమని చెప్తున్నా, లేఖనాలని టాలీ చేయమని చెప్తున్నా. కాబట్టి వాక్యానుసారంగా లేఖనాల పరంపర ఎలా రౌండ్ అవుతూ వస్తుందో మనం ఖచ్చితంగా చూడాలి. మెడిటేరియన్ మధ్యప్రాచ్యంలోనే మనం కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. ఎందుకంటే బైబిల్లో లేఖనాలు అక్కడే కొన్ని ఉన్నాయి, ప్రపంచమంతా కొన్ని పరిణామాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఒక కంట కనిపెడుతూ మనం ప్రార్థనాపూర్వకంగా ప్రభు రాకడికి సిద్ధపడటమే నీ డ్యూటీ, నా డ్యూటీ. మరొక సందేశంతో, అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Praise Lord.